Welcome to Kumbakarna. మనం ఈరోజు మొట్టమొదటిగా చేయబోయే కార్యక్రమం నీరు దోశలు. కర్ణాటకలో నీరు దోశలు అంటారు, తెలుగులో మజ్జిగ దోశలు అంటారు. మొదటగా బియ్యం తీసుకోవాలి, పెరుగు, మెంతులు, చిటికెడంత బేకింగ్ సోడా. మజ్జిగ దోశలు తయారు చేసే విధానం: ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు బియ్యం. బియ్యాన్ని శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి. కడిగిన బియ్యం గిన్నెలోకి తీసుకొని ఒక కప్పు పెరుగు, కొంచెం నీళ్లు వేసుకుని స్పూన్లు రెండు మెంతులు, రెండు స్పూన్ల మెంతులు వేసి నానబెట్టుకుని ముందు రోజు రాత్రి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా మనం రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని, పెరుగు ఇదంతా కూడా మరుసటి రోజు ఉదయం పొద్దున్న మిక్సీ జారులోకి తీసుకుని మెత్తగా మనకి పేస్ట్ అయిన తర్వాత ఈ మిక్సీ జారులో అది పిండి మొత్తాన్ని గిన్నెలోకి తీసుకొని మనం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. దీనిలోకి కొంచెం సరిపడగా ఉప్పు అది తీసుకొని కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలియబెట్టుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా కూడా తీసుకొని, బేకింగ్ సోడా ఎందుకు తీసుకోవాలంటే మనకి మృదువుగాను స్పాంజీ లాగా వస్తాయి దోశలు, అందుకని బేకింగ్ సోడా కొంచెం చిటికెడంతా కలుపుకోవాలి. దీన్ని మొత్తాన్ని కలియబెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే మనకి మజ్జిగ దోశలకి బ్యాటర్ సిద్ధంగా ఉన్నట్టు. చట్నీ తయారీకి కావలసిన పదార్థాలు: వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఉప్పు. ముందుగా కొంచెం ప్యాన్లో ఒక ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి, వేపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మనకి హెల్త్కి మంచిది, అలాగే మంచి tasty గా ఉంటుంది చట్నీ. కొంచెం వేగిన తర్వాత మనకి ఎప్పుడైనా సరే వేరుశనగ గుళ్ళు వేపుకుని రెడీగా పెట్టుకున్నా కూడా దానిలో పచ్చిమిర్చి, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం కొబ్బరి వేసి చట్నీ చేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకున్నా కూడా మంచి tasty గా ఉంటుంది. మనకి అది ఇన్స్టెంట్గా కూడా ఉపయోగపడేది చట్నీ ఎప్పుడైనా సరే బిజీలో ఉన్నప్పుడు. వేయించుకున్న వేరుశనగ గుళ్ళన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని దానిలో కొంచెం రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి మెత్తగా చట్నీ పేస్ట్ అయిన తర్వాత మెత్తగా ఒకసారి మెత్తగా అయిందో లేదో చూసుకుని తీసి పక్కన పెట్టుకుని తాలింపు పెట్టుకోవాలి. మనకి కొన్నిసార్లు పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉండొచ్చు. అలాంటప్పుడు మనం అప్పటికప్పుడు కొబ్బరి కలుపుకోవాలంటే, ముక్కలు కలుపుకోవాలంటే ఇబ్బంది అయిపోయింది చట్నీ అంతా పట్టుకున్నాక. అలాంటప్పుడు మనం కొంచెం కొబ్బరి తురుముకుని పట్టుకున్న చట్నీలో మనం ఇదంతా ఒకసారి కొంచెం కలుపుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే కనుక మనకి ఆ స్పైసీనెస్ అనేది చాలా వరకు తగ్గిద్ది, పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు. తాలింపుకి కావాల్సిన పదార్థాలు: ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయి మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు. మనకి ఎప్పుడు పండుమిర్చి దొరికే కాలంలో సంవత్సరానికి సరిపడగా నిలువ పచ్చడి పెట్టుకుంటాము, పండుమిరపకాయ తొక్కు పచ్చడి. ఈ మజ్జిగ దోశల్లోకి ఇది కూడా ఒక రకంగా పైన మనం మజ్జిగ దోశలోకి పండుమిర్చి కొంచెం పచ్చడి తీసుకుని దానిలోకి కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, కొంచెం నానబెట్టుకున్నటువంటి చింతపండు రెండు రెబ్బలు వేసుకుని ఒక వెల్లుల్లి రెబ్బ కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నది గిన్నెలోకి తీసుకొని మజ్జిగ దోశలు వేసుకునేటప్పుడు dosa పైన అయినా మనం స్ప్రెడ్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే కనుక వేరుశెనగ గుళ్ళు పచ్చడి పక్కన సైడ్ డిష్ లాగాను ఉపయోగించుకోవచ్చు. ముందుగా మనం కడాయి పెట్టుకుని దానిలోకి కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఇది కాగిన తర్వాత తాలింపులు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీని అంతటిని ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయింది. మనకి ఎప్పుడైనా దోశలు కనుక పెనం మీద వేసుకునేటప్పుడు చాలా అతుక్కుని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఒక చుక్క ఆనియన్ వేసుకో ఆయిల్ వేసుకుని ఆనియన్తో మనం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే కనుక దోశలు చాలా ఈజీగాను చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. అలాగే మనకి దోశలు చాలా ఎర్రగా కూడా కనబడతాయి. బ్యాటర్ కలుపుకున్నటువంటి dosa పిండి తీసుకుని ఒక రెండు గరిటెలు వేసుకుని ఆయిల్ అలా స్ప్రెడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కనుక పెడితే మనం నార్మల్గా వేసుకోవాలి అనుకుంటే అలా వేసుకోవచ్చు. లేదు ఎవరైనా మనకి ఇంటికి చుట్టాలు వచ్చినా లేదంటే కనుక ఎప్పుడైనా వెరైటీగా చేసుకోవాలి అన్నా కూడా మనం ఇందాక సిద్ధం చేసుకున్నటువంటి కారాన్ని తీసుకుని dosa పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని ఒకసారి తిరిగేసుకున్న తర్వాత వెంటనే ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉల్లికారాన్ని dosa పైన ఇలా స్ప్రెడ్ చేసుకుని ఆయిల్ వేసుకొని మనకి మజ్జిగ దోశతోనే కారం dosa కూడా రెడీ అయ్యింది. మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పల్లీ చట్నీని తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకి అలాగే ఉల్లికారం కూడా పెట్టుకుంటే మనకి మజ్జిగ దోశలు రెడీ అయ్యాయి. ఇప్పుడు మనం ఎంతో ఇష్టంగా చేసుకున్నటువంటి Healthyfood అయిన మజ్జిగ దోశలు రెడీ అయ్యాయి. ఇది మన హెల్త్కి ఎంతో మంచిది, అలాగే ప్రోబయోటిక్గా కూడా ఉపయోగపడుతుంది. ఇది ఎప్పుడైనా మనకి టిఫిన్స్ కనుక ఇన్స్టెంట్గా పిండిలు లేనప్పుడు, మజ్జిగ ఎక్కువ ఉంది, పెరుగు ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు మనం ఇలాగా దోశలు రెడీ చేసుకొని ఇష్టంగా ఎన్నో తినచ్చు.